అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దైవ మర్మములోని దినపాఠము మార్చి ఐదవ తారీఖున, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తన ప్రేమను మార్తా మరియలకు బయలుపరచుటకై మన ప్రభువు పలుమార్లు బేతనియాకు వచ్చెను. అయితే ఆయన ప్రేమను గ్రహించుటకు వారికి సిద్ధపాటు అత్యవసరమయ్యెను. ఆయన మొదటిసారిగా వారిని దర్శించినప్పుడు వారి నిజస్థితి వారికి బయలుపరచుటకు వచ్చెను. మనము కూడా దేవుని ప్రేమను పూర్తిగా ఇష్టపూర్వకంగా అంగీకరించుటకు ముందు మన పాపపు చెడు స్థితిని ఎరగవలెను. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో పౌలు చెప్పుచున్న ప్రకారము మనలో మంచిదేదియు లేదు. ఈ పాఠములు నేర్చుకొనుటకు అనేక సంవత్సరములు పట్టును. ఎందుకనగా మనలో మంచిదేదియు లేదని తలంచుటకు ఇష్టపడము. బాహ్యంగా బేతనియాలోని ఆ కుటుంబంను గౌరవనీయమైనది. వారు ప్రభు అయిన యేసును పరామర్శించి ప్రేమించిరి. వారు ఆయనలో తప్పులు పట్టుకొన చూచిన పరిసయ్యుల వంటి వారు కారు. ప్రభువు ఆ మార్గమున వెళ్ళినప్పుడెల్లా వారాయనను ఆహ్వానించి ఎంతో గౌరవించిరి. బేతనియా యెరూషలేము నుండి యెరికోకు పోవు మార్గమందున్నది కనుక మన ప్రభువు యెరూషలేము నుండి వచ్చినప్పుడెల్లా బేతనియా మార్గంలో అనేక సార్లు ఆగి ఉండెను. ఆయన ఎనిమిది పర్యాయములు బేతనియాను దర్శించుటకు దర్శించినని వ్రాయబడినను దానికంటే ఎక్కువ మార్లు దర్శించి ఉండవచ్చును. దేవుడు మరియా మార్తల కుటుంబ స్థితిని ఎరిగిన వాడైనందున వారిని పలుమార్లు దర్శించి వారిలో తన ఉద్దేశంను సఫలపరచగోరెను. ఆయన హృదయములను ఎరిగినవాడు గనుక వారి నిజ స్వభావము వారికి కనబరచుటకే మొదటిసారి ఆయన వారిని దర్శించెను. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.